హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి బియ్యం పిండితో మైసూర్ Bonda ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చి ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నాము. తర్వాత పావు కప్పు గోధుమ పిండి, అరకప్పు వచ్చేసి పెరుగు. పెరుగునొచ్చి నేను విస్కర్ పెట్టి మంచిగా బీట్ చేశానండి, అందుకని ఇలా ఉందన్నమాట. మీరు కావాలంటే మజ్జిగ కూడా తీసుకోవచ్చు. ఇది మొత్తం ఒకసారి మంచిగా కలిపేసుకున్న తర్వాత సరిపడినన్ని నీళ్లు పోసుకుని దీన్ని మనం కొంచెం థిక్ కన్సిస్టెన్సీలో కలుపుకుందాము. ఇక్కడ ఒక కప్ అయితే నీళ్లు పట్టినాయండి. రెండు సార్లుగా రెండు అరకప్పులు వేసి మనం కలుపుకున్నాం అనమాట. చెక్ చేసుకుంటా కలుపుకుందాం, ఒకేసారి నీళ్ళు ఎక్కువగా వేసుకోకుండా. అరకప్పు వేసుకున్నాక మనకి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉందండి. ఇంకొక అరకప్పు అయితే నీళ్ళు పట్టినాయి. ఇది ఎక్కడ ఉండలు కానీ ఏం లేకుండా చక్కగా మంచిగా మిక్స్ చేసేసుకుందాము. విస్కర్ పెట్టి కలుపుకున్నాం అనుకోండి, మనకి చక్కగా అంతా ఈవెన్గా కలుస్తుందనమాట పిండి. ఎక్కడ ఉండలు కానీ ఏం లేకుండా మంచి క్రీమీ టెక్స్చర్గా వచ్చేటట్టుగా కలిపేసుకుందాం. చూసారు కదా, ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు దీనికి మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాము. పిండి మనకి చక్కగా నానుతుంది. పది నిమిషాల తర్వాత చూద్దామండి, చక్కగా నానిపోయిందనమాట. ఒకసారి మళ్ళీ మంచిగా కలిపేసుకుందాం దీన్ని. కలిపేసేసి దీంట్లో మిగతావన్నీ వేసుకుందాము. ఒక టీ స్పూన్ తురిమిన అల్లం, తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా తరిగి పెట్టుకున్నామండి, దాన్ని కూడా వేసేసుకుందాము. తర్వాత రెండు పచ్చిమిర్చి అనమాట సన్నగా తరిగి పెట్టుకున్నాం. కొంచెం కరివేపాకు, సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం, రుచికి తగినంత ఉప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర. ఇవన్నీ మంచిగా కలిపేసుకుందామండి. పచ్చిమిర్చి ఇక్కడ రెండు తీసుకున్నామన్నమాట. ఇవి కొంచెం కారం కారంగా ఉన్నాయి, దానికి తగినట్టుగా మీరు అడ్జస్ట్ చేసుకోండి. అప్పటికప్పుడు చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది.
ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసేసి ఒక టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ వేసుకుందాము. ఇదేమి నానాల్సిన అవసరం లేదండి, అప్పటికప్పుడు వేసుకుందాం మనం, లాస్ట్లో వేసుకుంటే సరిపోతుంది. మనకి నూనె కాగే లోపల ఇది నానిపోతుంది అనమాట. చూసారు కదా, కన్సిస్టెన్సీ మనకి ఇలా ఉండాలి. ఒక రెండు చిటికెలు వంట సోడా వేసుకుందాము, మంచిగా పొంగుతాయి. ఇప్పుడు నూనె అయితే కాగిందండి. దానిలో నుంచి ఒక టేబుల్ స్పూన్ నూనె తీసుకుని వేడివేడిగా ఉన్న నూనె ఈ పిండిలో వేసుకుని కలిపేసుకుందాము. దీనివల్ల మనకి పైన మంచి క్రిస్పీ లేయర్ అనేది వస్తుందన్నమాట. రోజు మనం మైదా పిండితోనే చేసుకుంటూ ఉంటాం కదా మైసూర్ Bonda అంటే, ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కన్సిస్టెన్సీ మనకి ఇలా ఉంటే సరిపోతుందండి. నూనె వేడెక్కింది, పట్టినన్ను వేసుకుని స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుందాము. రెండు పక్కల మంచిగా ఎర్రగా కాలనిచ్చి తీసుకుందామండి. చూసారు కదా, చక్కగా పొంగిని. స్టవ్ వచ్చేసి మనం లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని వేపుకోవాలండి. అప్పుడే మనకి చక్కగా లోపల దాకా మంచిగా వేగుతుంది అనమాట. లే లేదంటే వేయగానే మనకి కలర్ మారిపోతుంది, లోపల పచ్చిదనం అలానే ఉంటుంది. ఇలా మార్చి మార్చి మనం కలుపుకుంటూ ఉన్నామంటే అన్ని చట్ల అంతా ఈవెన్గా మనకి ఫ్రై అవుతుంది మొత్తం. గోధుమ పిండి వచ్చేసి పావు కప్పు కంటే ఎక్కువ తీసుకోవద్దండి. ఒక కప్పు బియ్యం పిండికి పావు కప్పు గోధుమ పిండి కరెక్ట్గా సరిపోతుందనమాట. మనకి మంచి క్రిస్పీగా వస్తాయి. పెరుగు అనేది మరీ ఫ్రెష్ పెరుగు కాకుండా ఒక రోజున్న పెరుగు తీసుకోండి. అలా అని మరీ పుల్లగా అయిపోయిన పెరుగు కూడా తీసుకోవద్దు. అప్పటికప్పుడు మనం చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం ఒక రోజున్న పెరుగు తీసుకున్నామంటే కమ్మగా ఉంటాయి అన్నమాట. చూసారు కదా, చక్కగా వేగిపోయినాయి, తీసేసుకుందామండి.
ఇంకొకటి కూడా వేసి చూద్దాము. మనం వేయగానే చక్కగా పొంగుతాయండి పైదాకా. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. లోపల దాకా ఎక్కడ మనకి పచ్చిదనం లేకుండా చక్కగా వేగుతుంది. పైన అనేది మనకి మంచిగా క్రిస్పీగా వస్తుందన్నమాట. మనం మైసూర్ Bonda అంటేనే మైదాతో చేసుకుంటాము. మైదా అనేటప్పటికల్లా ఏంటంటే ఎప్పుడన్నా ఒకసారి చేసుకుంటాము, అది కూడా వద్దులే అన్నట్టుగా అవాయిడ్ చేస్తూ ఉంటాం కదా. ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి మైసూర్ బోండాని. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ నచ్చుతుందండి. దీనిలో కొబ్బరి చట్నీ అనేది పర్ఫెక్ట్ కాంబినేషన్ అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కొబ్బరి చట్నీతో. మార్నింగ్ breakfast లో కానివ్వండి, ఈవినింగ్ స్నాక్లో కానివ్వండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా, మంచి క్రిస్పీగా ఫ్రై అయిపోయింది. తీసేసుకుందాము. అంతేనండి, తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా, పైన మంచి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈరోజు recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, పైన మంచి క్రిస్పీగా అనమాట, లోపల సాఫ్ట్గా. చూసారు కదా, గుల్ల గుల్లగా చాలా బాగుందన్నమాట టేస్ట్ అయితే. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.